నమస్తే, SR7 TV news కి స్వాగతం. ఎక్సైజ్ శాఖ నిబంధనలను ఉల్లంఘించి నిర్వహించే మద్యం దుకాణదారులపై చర్యలు తీసుకుంటామని జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మధుసూదన్ వెల్లడించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి ఎక్సైజ్ శాఖ నిబంధనలను ఉల్లంఘించి నిర్వహించే మద్యం దుకాణదారులపై, అనుమతులు లేని మద్యం దుకాణాలు నిర్వహించే వారిపై, దొంగసారా బట్టీలు నిర్వహించే వారిపై, అనుమతులు లేని ప్రదేశాలలో మద్యం సేవించే వారిపై ఎక్సైజ్ శాఖ తీసుకున్నటువంటి చర్యలపై జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మధుసూదన్ మాట్లాడుతూ, జిల్లా పరిధిలో 8 ఎక్సైజ్ స్టేషన్స్ ఉన్నాయని, జిల్లా పరిధిలో 111 మద్యం షాపులు ఉన్నాయని, వీటి మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగిందని, మద్యం షాపులలో ఇంతవరకు ఎక్సైజ్ శాఖ తనిఖీలలో కల్తీ మద్యం ఉన్నట్లుగా రాలేదని, ప్రతి స్టేజ్లో తనిఖీలు నిర్వహిస్తున్నామని, ప్రభుత్వం వారు క్వాలిటీ కలిగిన అన్ని బ్రాండ్ల లిక్కర్ ఇస్తున్నారని, కల్తీ మద్యం ఉండడానికి అవకాశం లేదని, తక్కువ ధరకు మద్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నదని అన్నారు. ఇంతవరకు 74 కేసులు నమోదు చేశామని, 74 మందిని అరెస్టు చేయడం జరిగిందని, 240 లీటర్ల మద్యాన్ని సీజ్ చేయడం జరిగిందని, 2 వెహికల్స్ ని సీజ్ చేశామని అన్నారు. మరింత సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైందని తెలిపారు.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య స్టాడీ, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి సమాజం బాగుండాలంటే మరి వారి ప్రవర్తన కానీ వారి యొక్క ఆలోచనలు కానీ బాగుండాలంటే మరి సమాజంలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు అనేటువంటివి జరగకుండా ఉంటే సమాజం బాగుపడుతుంది. అలాగే దేశ అభివృద్ధి కూడా బాగా జరగడం ఉంటుంది. మరి మద్యం షాపులు నిర్వహించేటువంటి యజమానులు కానీ, అలాగే మద్యం సేవించేటువంటి ప్రజలు కానీ, మరి బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, షాపుల యజమానులు కూడా షాపుల్లో మద్యం సేవించే విధంగా ఏర్పాటు చేయడం కూడా జరుగుతున్నది. అలాగే పల్లెల్లో కూడా గ్రామాలలో బెల్ట్ షాపులు అనేటువంటివి కూడా నిర్వహిస్తున్నారు. మరి ఇలాంటివన్నీ కూడా ఇలాంటి వాటిపైన ఎక్సైజ్ శాఖ నుంచి ఎలాంటి చర్యలు ఉంటాయి అనేది ఒక సమాచారాన్ని మన ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారితో తీసుకుందాం. నమస్తే సార్. మరి మీ ఎక్సైజ్ శాఖ నుంచి మద్యం అక్రమంగా మరి పర్మిట్ లేనటువంటివి, అలాగే షాపు యజమానులు సీల్స్ ఓపెన్ చేసేసి వాటర్ కలిపి కల్తీ మందు సేల్ చేయడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి అనేటువంటి ఆరోపణలు కూడా ఎక్కువగా వస్తున్నాయి సార్. గ్రామాల్లో బెల్ట్ షాపులు కూడా నిర్వహిస్తున్నారు అనేటువంటిది కూడా మా దృష్టికి వస్తున్నది. మరి ఇలాంటివన్నీ కూడా మీరు ఏ విధంగా ఇవి కంట్రోల్ చేయగలుగుతున్నారు అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
నా పేరు మధుసూదన్ అండి, ఎక్సైజ్ సూపరింటెండెంట్. అన్నమయ్య జిల్లాలో 8 ఎక్సైజ్ స్టేషన్స్ ఉన్నాయి. 8 ఎక్సైజ్ స్టేషన్ల పరిధిలో 111 మద్యం షాపులు ఉన్నాయి. వీటి మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. షాపులలో ఏపీ ట్యాక్స్
సార్, ఇంకా కొంచెం దగ్గరికి రండి.
యాప్ ద్వారా ఆ సరుకు కల్తీ జరిగినదా వేరే స్టాకా అనేది కనుక్కోవచ్చు. నిరంతరము మా టీమ్స్ పర్యవేక్షణలో ప్రతి షాపు తనిఖీ చేస్తూ ఉన్నాము. ప్రతి షాపు నుంచి కూడా శాంపుల్స్ సేకరించి కర్నూలుకి పంపడము, చిత్తూరుకి పంపడము ల్యాబ్కు జరుగుతూ ఉంటుంది. ఇంతవరకు కల్తీ జరిగినట్లయితే ట్రేసెస్ రాలేదు. శాంపుల్స్ నిరంతరము శాంపుల్స్ తీస్తూ షాపుల నుంచి ఎలాంటి అక్రమాలు లేకుండా గట్టి చర్యలు తీసుకుంటూ ఉన్నాము. ప్రతి స్టేజిలో చెకింగ్ జరుగుతూ ఉంది. ప్రభుత్వం వారు ఇప్పుడు అఫోర్డబుల్ క్వాలిటీ లిక్కర్ ఇస్తున్నారు. అన్ని బ్రాండ్లు లిక్కర్లు ఇస్తున్నారు. కల్తీకి పోయే అవకాశమే లేదు. తక్కువ ధర మద్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంది.
బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారనేది కూడా ఆరోపణ ఉంది సార్. ఇంతవరకు ఎన్ని కేసులు మీరు నమోదు చేయడం జరిగింది?
బెల్ట్ షాపులు అనేటి నిరంతరం మేము దాడులు చేస్తూ ఉన్నాము. గ్రామాల్లో పెట్రోలింగ్ చేస్తూ ఉన్నాము. ఏదైనా మాకు సమాచారం అందించే వాళ్ళను కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాము, చెప్పండి కంట్రోల్ చేద్దామని. దాంట్లో భాగంగా టీమ్స్ ఎఫర్ట్స్తో ఇంతవరకు సెప్టెంబర్ నుంచి ఈ జనవరి 25 ఈ రోజు వరకు 74 కేసులు నమోదు చేశాము. 74 మందిని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. 240 లీటర్ల మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. 2 వెహికల్స్ని సీజ్ చేశాము. ఇంకా విజిల్ చేసి ఇన్ఫర్మేషన్ పెట్టుకొని బెల్ట్ షాపుల నిర్మూలన లేదా మొబైల్ సేల్స్ కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వాటిని కూడా కట్టుదిట్టమైన చర్యలతో కంట్రోల్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు బహిరంగ ప్రదేశాల్లో ఎక్కువగా షాపు గ్రామీణ ప్రాంతాల్లో బహిరంగ ప్రదేశాల్లో తాపేటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది కొన్ని చోట్ల. మరి సమాజానికి కూడా అది ఒక అసాంఘికంగా ఉంటుంది అనేది మనము వాటి మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
బహిరంగంగా అంటే షాపు యొక్క అనుమతితో ఏమీ జరగదు. అక్కడ తీసుకొని వాడు దూరంగా పోయి అక్కడక్కడ తాగుతూ ఉండే సందర్భాలు చూస్తూ ఉన్నాము. అలాంటి వాటిని ఇక్కడ వద్దు అని మేము పెట్రోలింగ్ ద్వారా రోడ్లల్లో వద్దు, ఇళ్ళకి పోయి తాగండి అని గైడ్ చేస్తూ ఉంటాము. షాపు వానికి లింకప్ ఉంటే షాపు మీద కేసులు రాస్తాము.
సార్, ముఖ్యంగా యువత ఎక్కువగా ఈ మద్యానికి అలవాటు పడడం జరిగింది ఈ మధ్య కాలంలో. మరి వాళ్ళకు మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
మద్యము అనేది దుర్వ్యసనమే. ఆ వ్యసనానికి దూరంగా యువత ముఖ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. వారు వాళ్ళ కెరీర్ మీద, చదువు మీద దృష్టి పెట్టి మంచి సిటిజన్గా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. వీలైనంత వరకు ఒకవేళ వ్యసనం ఉంటే బాగా అడిక్ట్ అయింటే వెంటనే మానేయకుండా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ చివరికి మానేయమని చెప్తున్నాం. అట్ ఏ టైము వాడు మానేస్తే కొలాప్స్ అయిపోతారన్నమాట. బాగా అడిక్ట్ అయిన వాళ్ళకు ఇది, రొటీన్గా తాగే వాళ్ళకు వెంటనే మానేయచ్చు. అది.
Okay, thank you sir, thank you.